హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చి ప్యూర్ పోచంపల్లి కాటన్ శారీస్ అండి. డిజైన్స్ అనేది మనకి డిఫరెంట్ డిజైన్స్ అనేది వచ్చినాయి, అన్ని కొత్త డిజైన్స్. కాకపోతే ఈ శారీస్లో ఏంటంటే మెయిన్ కలర్ వచ్చేసి మనకి middle colour dark grey colour అనేది కామన్ అండి. దానికి బోర్డర్ డిజైన్స్ కానీ బోర్డర్ కలర్ కాంబినేషన్స్ మనకి మారుతాయి. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మిడిల్ వచ్చేసి గ్రే కలర్ వచ్చిందండి. మిడిల్లో జిగ్జాగ్ లైన్స్ టైప్లో మనకి డిజైన్ అనేది వచ్చింది. కాంట్రాస్ట్ టూ సైడ్స్ బోర్డర్స్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లో మనకి టూ సైడ్స్ బోర్డర్స్ వచ్చింది. బోర్డర్ కూడా మనకి ఒక 5 to 6 inches border అనేది ఉంది. పై బోర్డర్, కింద బోర్డర్, బోర్డర్కి పైన మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో టెంపుల్ డిజైన్. ఇది వచ్చేసి మనకి కింద బోర్డర్ పైన టెంపుల్ డిజైన్ అనేది కూడా వస్తుంది. శారీకి పళ్ళు వచ్చి కాంట్రాస్ట్, ఇది పళ్ళు మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పోచంపల్లి కాటన్ శారీస్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ అనేది కామన్ వస్తుంది. పైన డిజైన్ మనకి బోర్డర్లో ఉన్న కలర్ కాంబినేషన్ బట్టి బ్లౌజ్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 620 rupees free shipping. Next sari అండి, సేమ్ డిజైన్లో పోచంపల్లి కాటన్ శారీస్లో మనకి ఇక్కత్ స్టైల్లో నెక్స్ట్ శారీ. మిడిల్ అంతా మనకి డిజైన్ అనేది సేమ్ వస్తుందండి. ఈ మోడల్ వచ్చేసి బోర్డర్ కలర్ కాంబినేషన్ మనకి మారుతుంది. ఇది వచ్చేసి మనకి డార్క్ నేవీ బ్లూలో మనకి టూ సైడ్స్ బోర్డర్స్ అనేది ఉంది. మెయిన్ కలర్ వచ్చేసి మనకి అన్ని శారీస్కి గ్రే కలర్ అనేది వస్తుంది. కింద బోర్డర్, శారీకి పళ్ళు నేవీ బ్లూ పళ్ళు, దానికి బ్లౌజ్. పోచంపల్లి కాటన్ శారీస్లో నెక్స్ట్ శారీ అండి, సేమ్ డిజైన్లో బోర్డర్ కలర్ వచ్చేసి మనకి డార్క్ బ్రౌన్ కలర్. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ డిజైన్ అంతా మనకి సేమ్, టెంపుల్ డిజైన్ వచ్చిన కలర్ కాంబినేషన్ మనకి మిడిల్ అనేది జిగ్జాగ్ లైన్స్ అనేది వస్తుంది. బోర్డర్ పైన వచ్చేసి మనకి నేవీ బ్లూలో టెంపుల్ డిజైన్ అనేది ఉంది. బోర్డర్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి నేవీ బ్లూ. శారీకి పళ్ళు, పళ్ళు సేమ్ దానికి బ్లౌజ్, ఇది బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్ ఉంది. టెంపుల్ డిజైన్లో మనకి జిగ్జాగ్ లైన్స్ వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్లో మనకు ఉంది. Same design next colour combination. Pure Pochampally cotton శారీస్లో మెయిన్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అనేది వస్తుందండి. మిడిల్లో design and border colour combinations మనకి చేంజ్ అవుతాయి. ఇది కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. పోచంపల్లి ఇక్కత్ కాటన్లో సేమ్ డిజైన్ ఇది నెక్స్ట్ శారీ అండి. బార్డర్ కలర్ కాంబినేషన్ వచ్చి మనకి బ్లాక్ కలర్లో కాంబినేషన్ ఉంది. మిడిల్లో లైన్స్ వచ్చేసి టెంపుల్ డిజైన్ వచ్చేసి మెరూన్ కలర్లో మనకి ఉంది. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
పోచంపల్లి ఇక్కత్ కాటన్లో ఇది సెకండ్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి మిడిల్ అంతా ఇక్కత్ డిజైన్ ఆల్ ఓవర్ టైప్లో వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఇందాక పెద్ద బోర్డర్ వచ్చింది కదా, ఇది కొంచెం స్మాల్ బోర్డర్లో ఉంది. ఇది కూడా మెయిన్ కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్ అనేది వస్తుంది. గ్రే అండ్ పైన మనకి మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో మనకి శారీకి డిజైన్ అనేది ఉంది. మనకి బోర్డర్ వచ్చేసి పైపింగ్ బోర్డర్లో మెరూన్ కలర్ అనేది ఉంది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చి 620 rupees free shipping. Same design ఇది నెక్స్ట్ శారీ అండి. ఇందాక మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వచ్చింది కదా, ఇప్పుడు దాని కాంట్రాస్ట్లో వచ్చింది. బోర్డర్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్లో టూ సైడ్స్ బార్డర్స్ అనేది వచ్చింది. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో డిజైన్ అంతా సేమ్, కలర్ కాంబినేషన్ పైన ఉన్న డిజైన్ కాంబినేషన్స్ మనకి చేంజ్ అవుతున్నాయి. కింద బోర్డర్, క్లాత్ అయితే బాగా లైట్ వెయిట్ ఉందండి. నార్మల్ వాష్ అనేది వస్తుంది. పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మనకి బార్డర్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. మిడిల్లో గ్రీన్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో మనకి డిజైన్ అనేది ఉంది. డిజైన్ సేమ్ అండి, కలర్ కాంబినేషన్ మనకి మారుతుంది. మెయిన్ శారీ కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్ అనేది వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి blouse. Same design next combination వచ్చేసి మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ వచ్చి నేవీ బ్లూ వచ్చిందండి. Navy blue and mehndi green కాంబినేషన్లో మనకి మిడిల్లో డిజైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్గా ఇక్కత్ డిజైన్లో పోచంపల్లి ఇక్కత్ కాటన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ పోచంపల్లి కాటన్లో నెక్స్ట్ డిజైన్ అండి. ఈ శారీ అంతా ఇలా వస్తుంది. ఈ సేమ్ డిజైన్ మనకి మల్మల్లో కూడా చూపించానండి. ఇది వచ్చేసి మనకి pure Pochampally handloom cotton sari. Middle వచ్చేసి గ్రే పైన నేవీ బ్లూలో డిజైన్ అనేది ఉంది. కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చేసి టూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. దానిపైన మనకి టెంపుల్ డిజైన్ అనేది కూడా వస్తుందండి. శారీ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. పోచంపల్లి కాటన్లో సేమ్ డిజైన్ ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. గ్రేకి మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. పై బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తే కింద బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్గా మిడిల్ కలర్ వచ్చేసి మనకి మెయిన్ కలర్ వచ్చేసి గ్రే కలరే వస్తాయండి శారీస్ అన్ని. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
Same డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. బ్రౌన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మనకి ఉంది. టూ సైడ్స్ బోర్డర్స్ అనేది ఉంది. మిడిల్ అంతా ఇలా వస్తుంది మనకి శారీ. డిజైన్స్ ఏమండి, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అవుతుంది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అయింది. ప్యూర్ పోచంపల్లి కాటన్ అండి. నార్మల్ వాష్ అనేది వస్తుంది. క్లాత్ కూడా మనకి లైట్ వెయిట్ అనేది వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ పోచంపల్లి కాటన్లో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఫోర్త్ వన్ డిజైన్ వచ్చేసి మిడిల్లో వచ్చేసి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్లో మనకి డిజైన్ అనేది ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి ఇక్కత్ బార్డర్ మనకి బ్లాక్ కలర్లో ఉంది. టూ సైడ్స్ బార్డర్స్ సన్న డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి కింద బార్డర్, టూ సైడ్స్ బార్డర్స్ మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు, ఇక్కత్ పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి green and brown colour combination అండి. సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అయింది. శారీ ఆల్ ఓవర్గా మనకి ఇవి కూడా మనకి టూ సైడ్స్ సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. పోచంపల్లి సేమ్ కాటన్లో సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మెరూన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. మిడిల్ అంతా బ్లాక్ కలర్లో డిజైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్గా కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి నేవీ బ్లూ అండ్ మనకి గ్రీన్ కలర్ అండి. మెహందీ గ్రీన్ కాంబినేషన్లో మనకి శారీ పైన డిజైన్ అనేది ఉంది. మెయిన్ కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్ అనేది వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్స్ మనకి సేమ్ బోర్డర్స్. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి 620 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.